హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హనుమంతుడు దూరంగా సీతను చూడడం. హనుమంతుడు ఆ చెట్టు మీదే ఉండి సీత కోసం ఆ ప్రాంత భూభాగమంతా చూశాడు. అదంతా కల్ప వృక్షాలతో నిండి ఉంది. ఆ వృక్షాల మీద రకరకాల లతలు ఎంతో చక్కగా పాకి ఉన్నాయి. ఆ చెట్ల పువ్వులు, ఆ లతల పువ్వులు దివ్యమైన సువాసన విరజిమ్ముతున్నాయి. అక్కడ కూడా చక్కని మృగాలు, పిట్టలు ఉన్నాయి, మిద్దెలున్నాయి, మేడలున్నాయి. బంగారపు తామర పువ్వులతో రమ్యంగా ఉన్న తటాకాలు ఉన్నాయి. కోయిల కోతలు శ్రవణానందం కలిగిస్తున్నాయి. ఆ భవనాల్లోనూ బయట కూడా అనే ఎన్నో విధాలైన ఆసనాలు, రత్న కంబళ్ళు ఉన్నాయి. అన్ని ఋతువుల్లోనూ ఉండే పుష్ప జాతులన్నీ అక్కడ ముమ్మరంగా ఉన్నాయి. ఫలాలు కూడా ఉన్నాయి. అక్కడి అశోక వృక్షాలు విరగబూసి ఉన్నాయి. ఆ పువ్వులతో ఆ ప్రాంతం అంతా సూర్యోదయం అయినట్లుంది. కొండగోగు చెట్లను అక్కడ బాగా పువ్వులు పూసాయి. అక్కడ సంపెంగ చెట్లున్నాయి, పన్న చెట్లు, సప్తవర్ణాలు, ఉద్దాలక వృక్షాలు కూడా విరగబూసి ఉన్నాయి. వాటి పుష్పాల్లో కొన్ని అగ్ని శిఖల్లా ఉన్నాయి, కొన్ని బంగారు కలువల్లా ఉన్నాయి, కొన్ని నీలాంజనాల్లా ఉన్నాయి. ఇలాంటి రకరకాల అశోక పుష్పాలతో అది మహేంద్రుని వనంలాగా, కుబేరుని చైత్ర రథంలాగా, సుగంధభరితమైన రెండో గంధ మానవ పర్వతములాగా ఉంది. అక్కడికి కొద్ది దూరములో హనుమంతునికి ఒక చక్కని మేడ కనబడింది. ఆ మేడకు వెయ్యి స్తంభాలున్నాయి. అది కైలాస శిఖరంలాగా ఉంది. దాని మెట్లు పగడాలతో నిర్మించారు. అరుగులు బంగారంతో కట్టారు. దగదగా మెరిసిపోతూ ఉండటం వలన దాన్ని చూస్తే కళ్ళు జిగేల్మంటున్నాయి. అది ఆకాశం అందేటంత ఎత్తుగా కూడా ఉంది. అందులో ఒక స్త్రీమూర్తి దీనురాలై కూర్చుని ఉంది. ఎప్పుడు స్నానం చేయక ఆమె మురికిగా ఉంది. ఆమె కట్టుకున్న చీర మరీ మాసిపోయి ఉంది. ఆహారం లేక చిక్కిపోయి ఉంది. మాటి మాటికి నిట్టూర్పులు విడుస్తోంది. అసలే దీనంగా ఉన్న ఆమె చుట్టూ భయం గొలిపే రాక్షస స్త్రీలు కూర్చుని ఉన్నారు.
ఆమె ఎంత మలినంగా ఉన్నా చాలా అందగత్తెలాగా కనబడుతోంది. ఆమె పసుపు పచ్చని చీర ఒక్కటే కట్టుకుని ఉంది. ఆమెకు ఉపవస్త్రం లేదు. ఆమె అంగారకునిచే పీడింపబడ్డ రోహిణిలాగా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఏదో వాపోతూ ఎవరినో ధ్యానిస్తూ ఉంది. రాక్షస స్త్రీలే గాని తన వారెవరూ దగ్గర లేక మందను విడిచిపెట్టిన లేడిలాగా దీనంగా ఉంది. ఆమె జడ నల్ల త్రాచుల జంగన భాగం వరకు వేలాడుతోంది. హనుమంతుడు ఆమెను సీతే అని అనుకున్నాడు. రాక్షసుడు అపహరించిన స్త్రీలాగానే ఉంది ఆమె. అందుచేత ఆమె సీత అని నిశ్చయించుకున్నాడు. నివురుగప్పిన నిప్పులాగా, సందేహాస్పదమైన స్మృతిలాగా, తరిగిపోతున్న సిరిలాగా, అవిశ్వాసంచే చెడిన శ్రద్ధలాగా, విఘ్నముల వలన అడ్డుపడిన సిద్ధిలాగా, కాలుష్యంతో నిండిన బుద్ధిలాగా, సత్యమైన అపవాదము వలన చెడిపోయిన కీర్తిలాగా ఉండటం వలన ఆమె సీతే అని దృఢపరుచుకున్నాడు హనుమంతుడు. మేఘాలు కప్పిన తారామండలంలాగా, మననము లేక మరిచిపోయిన విద్యలాగా ఉండటం వలన సీత అవునా కాదా అని అతనికి సందేహము కూడా మరిపిస్తూనే ఉంది. అయినా సంస్కారం లేని వాడి మాట పండితుడెలాగో కష్టపడి అర్థం చేసుకున్నట్లు ఆమెను సీతగానే దృఢపరుచుకున్నాడు. ఆపై రాముడు చెప్పిన నగలే ఆమె దేహం మీద ఉన్నాయి. కొన్ని అవయవాలకు నగల్లేవు. మూటగట్టి ఋష్య మోక మీద జారవేసినవి అవే అయ్యుంటాయి. ఆ మూట కట్టిన వస్త్రములు ఆమె కట్టుకున్న వస్త్రము ఒకే రంగుతో దాని శేషంగానే ఉంది కనుక రాముడు స్త్రీ అని జాలితోనూ, ఆశ్రితురాలని దయతోనూ, పత్ని అను శోకంతోనూ, ప్రియురాలని మదన వికారంతోనూ బాధపడుతున్నది ఈమె కోసమే అని నిశ్చయించుకున్నాడు. రాముడు సర్వలక్షణ సంపన్నుడు. ఈమె కూడా అలాగే సర్వలక్షణ సంపన్నురాలే కనుక ఈమె రాముని భార్య అయిన సీతే అని స్థిరపరచుకున్నాడు. అయ్యో, ఇలాంటి సీతను విడిచి రాముడెలా బతిక ఉండగలిగాడు? ఇలా ఉండటం సామాన్యులకు శక్యం కాదు అని రాముణ్ణి మెచ్చుకున్నాడు.